అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి హానికరంగా తయారైనటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి ఉగ్రవాద దినపత్రికల్లో ఎటువంటి విషపూరితమైనటువంటి కథనాలను రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తా ఉన్నారో ప్రతిరోజు మీరు చూస్తూనే ఉన్నారు. దాదాపుగా మనం రెండు వందల ఇరవై ఐదో ఎపిసోడ్ ఇది. వరుసగా ఇవి ఈ ప్రభ ఈ పత్రికలో రాస్తున్నటువంటి దుర్మార్గాలు ఏ విధంగా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నాయో మనం ప్రతిరోజు డిస్కస్ చేస్తూనే ఉన్నాం. ఖచ్చితంగా ఈ పత్రికలు ఎప్పుడైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వదిలిపోతాయో అప్పుడు ఆంధ్రప్రదేశ్ శాశ్వతంగా బాగుంటుంది అనేటటువంటి విషయాన్ని ప్రజలు కూడా గ్రహిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పదిహేడు నెలల కాలంలో ఒక్కటంటే ఒక్క కంపెనీ కూడా తీసుకురాకపోగా ఉన్నటువంటి కంపెనీలని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళకి నెల నెల కమిషన్ల కోసం వాటాల కోసం బెదిరిస్తున్నటువంటి పరిస్థితుల్లో కంపెనీలు మూతబడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రెండవది, రెండు వేల నూట తొంభై ఏడు ఎంఎస్ఎంఈ యూనిట్లు సంవత్సర కాలంలో మూతపడటం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదికే. ఇక్కడ కానీ చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో కుదుర్చుకున్నటువంటి ఎంఓయూలు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే ల్యాండ్ అలొకేట్ చేసినటువంటికి ఇప్పుడు ఆయన మళ్ళీ కొత్తగా ఎంఓయూలు కుదుర్చుకున్నట్టుగా ఏదైతే ప్రజలందరినీ మభ్య పెడతా ఉన్నాడు. నారా చోరేజీ జరుగుతుంది ఇక్కడ. అన్ని అందరి క్రెడిట్లు ఒక ఒక్కడే కొట్టేసి చంద్రబాబు నాయుడు గారు తానే ఏదో చేసినట్టుగా నారా చోరేజీ ఇక్కడ జరుగుతూ ఉంది. ఇక్కడ అన్నీ కొట్టేసి పేర్లు మార్చటం, లేదంటే క్రెడిట్ దొబ్బేసి పబ్లిసిటీ చేయటం ఇక్కడ క్లియర్గా కనపడతా ఉంది. మనం మామూలుగా అయితే చెల్లికి జరగాలి మళ్ళీ మళ్ళీ పెళ్ళని ఒక సామెత ఉంటుంది. ఏదైతే ఒక ఒక సినిమాలో డైలాగ్, చెల్లికి జరగాలి మళ్ళీ మళ్ళీ పెళ్ళగా. ఇక్కడ ఆల్రెడీ ఎంఓయూ కుదుర్చుకున్నటువంటి కంపెనీలకి మళ్ళీ మళ్ళీ ఎంఓయూలు కుదుర్చుకోబడి అని చెప్పి ఇవాళ విశాఖపట్నంలో చంద్రబాబు నాయుడు గారు సమ్మిట్ సమ్మిట్ ఒకటి పెట్టి అక్కడ ఆల్రెడీ చెప్పకనే ఆయన చెబుతున్నాడు. విశాఖపట్నంలో తొమ్మిది లక్షల ఎనిమిది వేల కోట్లతో కుదుర్చుకుంటున్న నాలుగు వందల పన్నెండు ఎంఓయూలు ఉత్తుత్తి ఒప్పందాలు కావు, ఇవి ఉత్తుత్తి ఒప్పందాలు కావు, ఇవి సాకారానికి సిద్ధంగా ఉన్న ప్రాజెక్టులు, ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్న ప్రాజెక్టుల పైన సంతకాలు చేస్తున్నాం. ప్రాజెక్ట్ ఎప్పుడు ప్రారంభమైద్ది? మొట్టమొదటి ప్రభుత్వంతో ఎంఓయూ కుదుర్చుకోవాలి, తర్వాత ల్యాండ్ ఎలకేషన్ చేయాలి, దానికి సంబంధించి తర్వాత శంకుస్థాపన చేయాలి. సో ఇది ప్రాసెస్. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కుదుర్చుకున్నటువంటి ఎంఓయూలకు సంబంధించి ఏదైతే అప్పుడు జ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గ్లోబల్ ఇన్వెస్ట్ ఇన్వెస్టర్ సమ్మిట్ అని చెప్పి మార్చి మూడు నాలుగు తేదీల్లో విశాఖ విశాఖపట్నంలో జరిగింది. మూడు వందల ఎనభై ఆరు ఒప్పందాలు, పదమూడు లక్షల పదకొండు వేల నాలుగు వందల అరవై ఐదు కోట్ల పెట్టుబడులుతో పెట్టుబడులు కుదుర్చుకోవడం జరిగింది. అప్పుడు కుదుర్చుకున్నటువంటి వాటిలో తొంభై యూనిట్లు ఇప్పుడు ప్రారంభమై ఉన్నాయి ఆల్రెడీ. ఆ తొంభై యూనిట్లో ముప్పై తొమ్మిది కంపెనీలు ఆల్రెడీ ఉత్పత్తులు ప్రారంభించి ఆరు లక్షల ఆరు లక్షల ఒక్క వేల ఆరు లక్షల ఒక్క వెయ్యి డెబ్బై ఒక్క కోట్లు అంటే దాదాపు ఆరు లక్షల కోట్లతో ప్రారంభమైన వాటిని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఖాతాలో వేసుకుంటా ఉన్నాడు. ఏంటంటే మీరు చూస్తే ఇక్కడ క్లియర్గా ఈరోజు పత్రికల్లో కూడా వచ్చింది. ఏదైతే ఇచ్చట పాత ఒప్పందాలు మళ్ళీ కుదుర్చుకొనబడును. ఏదైతే ఏబీసీ లిమిటెడ్ ఒక లక్ష ఇరవై వేల కోట్లు, హీరో ఫ్యూచర్ ఎనర్జీస్ ముప్పై వేల కోట్లు, అలానే ఏదైతే రెన్యూ పవర్ తొంభై ఏడు వేల ఐదు వందల కోట్లు, ఇవి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలు. ఈ ఒప్పందాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇప్పుడు అదే అదే దాంట్లో తగ్గించి ఒప్పందాలు కుదుర్చుకుంటున్నాడు. అప్పుడు చూడండి, ఏబీసీ లిమిటెడ్ లక్ష ఇరవై వేల కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఒప్పందం కుదుర్చుకుంటే ఇప్పుడు ఒక లక్ష పదివేల రెండు వందల యాభై కోట్లు, అంటే తగ్గింది పదివేల కోట్లు. తొంభై ఏడు వేల కోట్లతో రెన్యూ పవర్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒప్పందం కుదుర్చుకుంటే రెండు వేల ఇరవై మూడు మార్చి మూడున ఇప్పుడు అది ఎనభై రెండు వేల కోట్లకు తగ్గింది. హీరో ఫ్యూచర్ ఎనర్జీస్ ముప్పై వేల కోట్లు అయితే ఇప్పుడు అది పదిహేను వేల కోట్లకి తగ్గింది. అంటే ఇక్కడ పెట్టుబడిలో కూడా కోత. అసలు ఈయనకి ఏం తీసుకురావడం చేత కాదు, పక్కనాడి క్రెడిట్ కొట్టేస్తాడు. నారా చోరేజ్. మామూలుగా అయితే మనం జనతా గ్యారేజ్ లాంటివి అని ఉంటాం. ఇప్పుడు ఇక్కడ ఇది నారా చోరేజ్ అంటే ఇక్కడ అన్ని క్రెడిట్లు కొట్టేయబడును, అందరి అందరి కష్టాన్ని కొట్టేసి పబ్లిసిటీ చేసుకోబడును. ఇది నారా చోరేజ్, లేదంటే పేర్లు మార్చబడును. దీనికి మామూలుగానే అలవాటు మీకు తెలుసు. హైటెక్ సిటీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు రాజీవ్ గాంధీ IT park అని తీసుకొని వస్తే పేరు మార్చి హైటెక్ సిటీ అని చెప్పి ఈయన కట్టినట్టుగా ఈయన బిల్డప్ ఇచ్చేసుకున్నాడు. అట్లానే అదానీ డేటా సెంటర్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తీసుకొని వచ్చినటువంటి అదానీ డేటా సెంటర్ని ఈయన ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్గా పేరు మార్చేశాడు. జగన్ గారు తీసుకొచ్చినటువంటి రైతు భరోసా అన్నదాత సుఖీభవగా పేరు మార్చాడు. అలానే అమ్మఒడి తల్లికి వందనంగా పేరు మార్చాడు. గోరుముద్దను మధ్యాహ్న భోజన పథకంగా పేరు మార్చాడు. విద్యా కానుకని విద్యార్థి మిత్రగా పేరు మార్చాడు. మత్స్యకార భరోసా మత్స్యకార సేవలని పేరు మార్చాడు. వాహన మిత్రాన్ని ఆటో డ్రైవర్ల సేవలని పేరు మార్చాడు. దిశ యాప్ని శక్తి యాప్ అని పేరు మార్చాడు. రైతు భరోసా కేంద్రాలను రైతు సేవా కేంద్రాలను పేరు మార్చాడు. సచివాలయాలను విధన్ సెంటర్ అని పేరు మార్చిపోతా ఉన్నాడు. హెల్త్ క్లినిక్లు సంజీవని కేంద్రాలను పేరు మార్చిపోతా ఉన్నాడు. జగనన్న కాలనీల్ని ఎన్టీఆర్ నగరాలని పేరు మార్చేశాడు. నాడు నేడు స్కూల్ని మనబడి మన భవిష్యత్తు అని చెప్పి పేర్లు మార్చాడు. క్రెడిట్ చోరీ, క్రెడిట్ చోరీలో తండ్రి కొడుకులు వీళ్ళని, అందుకనే నారా చోరేజీ జరుగుతూ ఉంది ఇక్కడ. అందరి అందరి కష్టాన్ని తన ఖాతాలో వేసుకొని క్రెడిట్ మొత్తం చంద్రబాబు నాయుడు గారు కొట్టేసుకునేటటువంటిది, అలానే పేర్లు మార్చేటటువంటి ప్రక్రియ చేస్తూ ఉన్నాడు. మొన్న మనం చూసాం చంద్రబాబు నాయుడు గారు హైదరాబాదు బిర్యానీ నేనే ప్రమోట్ చేశాడంట, హైదరాబాద్లోకి పెరల్స్ నేనే తీసుకొని వచ్చా అంటారు. రేపు పొద్దున అంటాడేమో ఏమని, నేనే నేనే చార్మినార్ కట్టాను, నేనే హుస్సేన్ సాగర్ కట్టానన్నా కూడా ఆశ్చర్యం లేదు. అందుకనే హైదరాబాద్లో ఉన్న ఎర్రగడ్డలో ఉన్నటువంటి డాక్టర్లు నువ్వు ఎప్పుడు వస్తావని ఎదురు చూస్తా ఉన్నారు. ఎర్రగడ్డ పిలుస్తుంది రా కదిలిరా అన్నట్టుగా నీకు వద్దున ట్రీట్మెంట్కి ఎర్రగడ్డే ఫైనల్, ఇంతకు మించినటువంటి ట్రీట్మెంట్ ఇంకెక్కడా నీకు దొరకదు. ఎందుకంటే నీకు పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది చంద్రబాబు నాయుడు గారు. మీరు అందుకనే ఇలాంటి అన్నీ కొట్టేసి అన్నీ నేనే తెచ్చా, అన్నీ నేనే, అంతా నేనే అనేటటువంటి ఒక భ్రాంతిలో మీరు ఉన్నారనేది క్లియర్గా కనపడతా ఉంది. అడవి తల్లికి పెద్దిరెడ్డి పోటు అని చెప్పి ఆంధ్రజ్యోతి పెద్ద హెడ్డింగ్ పెట్టి రాశారు.
ఈనాడు కూడా అదే. ఏది ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ వెళ్ళి ఎందుకయ్యా నువ్వు ప్రత్యేకంగా పద్దాకల ప్రత్యేక విమానాల్లో నువ్వు ఒక్కడవే ఎందుకు తిరుగుతున్నావు, ఇన్నిసార్లు హైదరాబాదు గన్నవరానికి ఎందుకు తిరుగుతున్నావు అని చెప్పి క్వశ్చన్లు వస్తున్నాయి. కాబట్టి పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ మాదాపూర్లో చేస్తే మధ్యాహ్నం లంచ్ ఆంధ్రప్రదేశ్లో చేసి మళ్ళీ వెళ్ళి నైట్ డిన్నర్ తెలంగాణలో చేస్తున్నటువంటి పరిస్థితుల్లో క్వశ్చన్ అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు దాన్ని టాపిక్ డైవర్ట్ చేయడానికి పెద్దిరెడ్డి గారు ఏదో భూములు ఆక్రమించేశారని చెప్పి ఓ తప్పుడు ప్రచారం. అంతకుముందు ఒక గాలి పత్రికలానే రాసింది గాలినాడు అలియాస్ ఈనాడు రాస్తే ఆయన ఆల్రెడీ పరువు నష్టం దావా వేశారు. ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ మీద కూడా పరువు నష్టం దావా వేస్తే అప్పుడు సరిగ్గా సరిపోద్ది తనకు కూడా, ఎందుకంటే తప్పుడు ఆరోపణలు తప్పుడు కథ. అది ఆల్రెడీ ప్రైవేటు భూమి, రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసినటువంటి భూమి, రెండు వేల ఒకటిలోనే రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక తెలుగుదేశం అతను కంప్లైంట్ ఇస్తే ఎంక్వైరీ చేశారు. అప్పుడు అది ప్రభుత్వ అది అటవీ శాఖ భూమి కాదు, పెద్దిరెడ్డి గారికి సంబంధించినటువంటి భూమి అని తేల్చారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో మళ్ళీ అదే వెంకటరమణారెడ్డి అనేటటువంటి వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఇస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా ఇది అటవీ శాఖకి సంబంధం లేదు, ఇది ప్రైవేటు భూమి అని చెప్పి నిర్ధారించింది. సో దాని తర్వాత కోర్టుకి వెళ్ళారు, కోర్టు కూడా కొట్టేసింది. సో అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రెండు వేల ఒకటిలో ఏదైతే కొనుగోలు చేసినటువంటి భూమి అది అటవీ భూమికి దీనికి సంబంధం లేదని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలోనే ఆల్రెడీ అటవీ శాఖ కూడా గెజిట్ ఇచ్చింది, ఇది మా భూమి కాదు అని చెప్పి. సో ఇంత క్లియర్గా ఉన్నా కూడా మళ్ళీ ఇప్పుడు నిస్సిగ్గుగా చంద్రబాబు నాయుడు గారు ఏమి చెప్తే అది చేసేటటువంటి ఈ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మళ్ళీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని టార్గెట్ చేసి మరొక తప్పుడు ప్రచారాన్ని తీసుకుని వెళ్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రైట్ రాయల్గా వ్యాపారాలు చేసుకొని ఇన్ని సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటూ ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఏదైతే స్వార్థం లేనటువంటి నిస్వార్థమైనటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి గారు. ఆయన చిత్తూరు జిల్లాలో పెద్ద ఆయన అంటారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి పెద్దిరెడ్డి గారు చదువుకునేటటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని ఏదో అది చెట్టు కట్టేసి కొట్టాడో చెప్పుతో కొట్టాడో అనేదో ఉంది. మొత్తానికైతే కొట్టింది మాట వాస్తవం పెద్దిరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని. సో అందుకని చెప్పి పెద్దిరెడ్డి గారి మీద, పెద్దిరెడ్డి గారి కుటుంబం మీద కక్ష సాధింపులో భాగంగా మిథున్ రెడ్డి గారిని మొన్న అరెస్ట్ చేయడం కావచ్చు, పెద్దిరెడ్డి గారి మీద తప్పుడు కేసులు పెట్టడం కాబట్టి ఇవన్నీ జరుగుతుందనేది ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతున్న విషయం. ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ ఏదైతే ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేసి ఏదైతే బకరా మాత్రం అవ్వద్దని చెప్పి మరోసారి ఆ జనసేన వాళ్ళే పవన్ కళ్యాణ్కి చెప్తా ఉన్నారు. ఒక్కసారి చెక్ చేసుకుని నీకు ఇట్లాంటి తప్పుడు ఆరోపణలు చేయడం నీకు అలవాటే. సీజ్ the ship అన్నావు, షిప్పు పోయింది, బియ్యం పోయింది, నువ్వు పోయావు హైదరాబాద్కి, సంవత్సరం అయింది ఆల్రెడీ. ఇప్పటి వరకు అతీగతి లేదు. ముప్పై వేల మంది మహిళలు మిస్ అయ్యారన్నావు, ముప్పై వేలు కాదు మళ్ళీ ముప్పై మంది అని చెప్పి నువ్వే చెప్పావు. మళ్ళీ ఇదే ఇదే అసెంబ్లీలో నువ్వు బయట ఆరోపణలు చేసింది నాలుగు వేల కోట్లు రంగులు ఖర్చు అయిందన్నావు. మళ్ళీ అసెంబ్లీలో నాలుగు వేల కోట్లు కాదు, వేయటానికి తీయటానికి కలిపి కేవలం వంద కోట్లు, అది కూడా పంచాయతీల్లోని ఎంబుక్కుల ద్వారా తీసుకున్నారని చెప్పావు. సో నీ చేసేటటువంటి ఆరోపణలన్నీ ఇలానే పనికి మాలినే ఉంటాయి. అప్పుడు డి డిఎస్పీ భీమవరం డిఎస్పీ జయసూర్య మీద మాట్లాడావు. తర్వాత నీ రఘురామకృష్ణరాజు వచ్చి జయసూర్య అనేవాడు చాలా మంచోడు అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చి వెళ్ళాడు. మరి ఇప్పుడు నువ్వు తలకాయ ఎక్కడ పెట్టుకుంటావో అది చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారిని అడిగితే ఆయన ఎక్కడ పెట్టుకోవాలో చెబుతాడు. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ ఇప్పటికైనా బుద్ధిగా జ్ఞానంగా ప్రజలకి పని చేసేటటువంటి దాని మీద కాన్సన్ట్రేషన్ కాన్సన్ట్రేషన్ చేయి, ఇలా తప్పుడు ఆరోపణల మీద కాదని చెప్పి హితబోధ చేస్తా ఉన్నాం. పేదల ఇల్లు జగన్ సొల్లు అంట ఈ సొల్లు రాధాకృష్ణ సొల్లు గార్చుకుంటూ రాసినటువంటి వార్త. పేదల ఇల్లు జగన్ సొల్లా, సిగ్గు శరం కడుపుకేమైనా అన్నం తింటున్నావా రాధాకృష్ణ? పేదల ఇల్లుని కంపు కొడుతున్నాయి, సెంటు కంపు అని రాసావు నువ్వు. సెంటు కంపు అని రాసినటువంటి నీచమైనటువంటి మనిషివి నువ్వు. నువ్వు జర్నలిస్టు కాదు, తెలుగుదేశం పార్టీకి రాజకీయ బ్రోకరు నువ్వు. సో నువ్వు ఈరోజు సొల్లు గిల్లని వాగుతున్నావా? నీకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ముప్పై ఒక్క లక్షల పంతొమ్మిది వేల మందికి ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడితే న్యాయస్థానాలకు వెళ్ళి అడ్డుకున్నటువంటి దుర్మార్గుడు నీ చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో భాగంగా ముప్పై ఒక్క లక్షల పంతొమ్మిది వేల మందికి డెబ్బై ఒక్క వేల ఎకరాల్లో పదిహేడు వేల ఐదు జగనన్న కాలనీల రూపంలో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇళ్ల పట్టాలు ఇచ్చి దాంట్లో ఇరవై ఒక్క లక్షల డెబ్బై ఐదు వేల ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుడితే పన్నెండు పది రెండు వేల ఇరవై మూడు ఒకే రోజు ఏడు లక్షల నలభై మూడు వేల మూడు వందల తొంభై ఆరు ఇళ్లను ప్రారంభించి మొత్తంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఐదేళ్లలో రెండేళ్లు కోవిడ్ ఉన్న తొమ్మిది లక్షల ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేస్తే నిన్న చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఆ ఇళ్ల దగ్గరికి వెళ్ళి ఏదైతే గృహప్రవేశాలు చేసి సిగ్గు లేకుండా తన ఖాతాలో వేసుకున్నాడు. ఎవరికో పుట్టినటువంటి బిడ్డకి మీ కూటమి ప్రభుత్వం సిగ్గు లేకుండా తండ్రి అని చెప్పుకుంటుంది, మీ పత్రికలు కూడా అలానే చెప్పుకుంటున్నాయి. ఎస్ఎస్ఎస్ఎస్ అని చెప్తా. సిగ్గు శరమే ఉందా? నిన్న జగ నిన్న చంద్రబాబు నాయుడు గారు మూడు లక్షల ఇల్లు ఓపెన్ చేస్తే ఆ మూడు లక్షల ఇల్లు ఎవరు కట్టించింది? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక లక్ష నలభై వేల ఇల్లు ఒక లక్ష నలభై వేల పది ఇల్లు పూర్తయినాయి. స్లాబ్ లెవెల్లో ఎనభై ఏడు వేల మూడు వందల ఎనభై ఉన్నాయి. వివిధ దశల్లో అరవై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఐదు ఉన్నాయి. ఇవన్నీ మొత్తం మూడు లక్షల ఇల్లు ఇవి జగన్మోహన్ రెడ్డి గారు కట్టించడం స్టార్ట్ చేసినటువంటి ఇరవై ఒక్క లక్షల ఎనభై ఐదు వేలలోనే ఈ మూడు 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 లక్షల ఇల్లు తొమ్మిది లక్షలు ఆల్రెడీ పూర్తయి గృహప్రవేశాలు అయిపోయినాయి. మిగిలిన మూడు లక్షల్లో కూడా చూడండి ఒక లక్ష నలభై వేలు పూర్తయినాయి. మిగిలిన స్లాబ్ దశలో కానీ వివిధ దశలో ఉన్నాయి కలిపి మొత్తం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఖాతాలో వేసుకుంటా ఉన్నాడు. ఒక్క సెంటు స్థలమన్నా ఇచ్చావా చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఈ పదిహేడు నెలల కాలంలో? ఒక్క సెంటు స్థలం కానీ ఒక్క ఇల్లు కానీ కట్టించినటువంటి దాఖలాలు లేవు. సిగ్గు లేకుండా మళ్ళీ ఈ పత్రికల్లో మీ పత్రికలో సొల్ల, మేము చెబుతున్న సొల్ల, మీరు సిగ్గు లేకుండా సొల్లు గారుస్తూ వెళ్ళి పక్కనాడు దాన్ని మీ ఖాతాలు వేసుకుంటే మీకు కదా సిగ్గులేంది. ఇప్పటికైనా రెండు పత్రికలు ఎంత నీచమైనటువంటి పత్రికలు ప్రజలు కూడా దయచేసి గమనించమని చెప్తా ఉన్నా.